అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ డిసెంబర్ నెల నుంచే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో cm Chandra Babu Naidu గారు మహిళలకు సంబంధించి యొక్క ada bidda Nidhi పథకానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక డబ్బులు కూడా మనకు కేటాయించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే మనకు వేయబోతున్నారు అనమాట. అంటే డబ్బులు అయితే మనకు మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు ఈ డిసెంబర్ నుంచే. ఇక ఏ మహిళలకు డబ్బులు వేస్తారు ఏంటి, అలాగే మనకు మహిళలందరూ కూడా ekyc అనేది చేసుకోవాలి. ఈ ekyc ఎలా చేసుకోవాలి, ఈ ekyc చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇది మాత్రం మనకు వాస్తవం. తప్పకుండా మీరు ekyc అనేది పూర్తి చేసుకోవాలి. ఇక ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ekyc NPCI link అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఎలా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, అంటే ekyc ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఎన్పిసిఐ లింకు ఎలా చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ సింబల్ ఈ విధంగా ఉంటుంది అనమాట. సింబల్ కిందనే ఉంటుంది. తప్పకుండా ఆ లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్న, ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఎవరి హెల్ప్ లేకుండా ప్రభుత్వం ఏ పథకం ఏ తేదీన వేస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుని ముందుగానే సిద్ధంగా ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వస్తాయి.
ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ మహిళలందరికీ కూడా మనకు నెలకు 1500 రూపాయల చొప్పున, అంటే 1500 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా ఇస్తాము. సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతాయని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఆయన అన్ని కులాల వారికి ఇస్తామన్నారు. కానీ ఇప్పుడేమో మనకు వచ్చినటువంటి అప్డేట్ చూస్తే ఓన్లీ వెనుకబడిన వర్గాల వారికి మాత్రమే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని సమాచారం అయితే వచ్చింది. కానీ ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ఈ ప్రకటన అయితే ఇవ్వలేదు. అన్ని కులాల వారికి ఇస్తామని గతంలో చెప్పారు. అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క పథకానికి అర్హతలన్నీ కూడా మరొకసారి చెప్తున్నాను. కావాలంటే మీరు రాసి పెట్టుకుని ఈ పత్రాలన్నీ కూడా తెచ్చుకుని రెడీగా ఉండండి. మనకు ఈ డిసెంబర్ నెల నుంచి మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. ఇక అర్హతలు అంటే మనకు రేషన్ కార్డులో తప్పకుండా మీ పేరు అనేది ఉండాలి. అంటే రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఇక రేషన్ కార్డులో మీ పేరు అనేది తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఇక కావాల్సినటువంటి పత్రాలు కనుక చూస్తే తప్పకుండా మీకు రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, ఒక బ్యాంక్ అకౌంట్ అనేది తప్పకుండా కలిగి ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు యొక్క పథకానికి అర్హులన్నమాట. ఈ పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా జిరాక్సులు చేసి ఒక సెట్ రెండు సెట్లుగా మీరు జిరాక్సులు అనేది చేసి పెట్టుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకున్న తరువాత మీరు అంటే దరఖాస్తు చేసుకునే ముందే మీరు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే, అంటే ఇవి చేసుకుంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అనేది రావడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అంటే ఇంకా ఎవరికి ఇస్తారు ఎవరికి ఇవ్వరు అని కూడా చాలా మంది అడిగారు. అందరికీ ఈ పథకం వర్తిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. అంటే ఆశా కార్యకర్తలకు కానీ అంగన్వాడీ కార్యకర్తలకు కానీ గత ప్రభుత్వంలో కొంతమంది వీరికైతే కొన్ని పథకాలు అయితే ఇవ్వలేదన్నమాట. ఇక్కడ అలా లేదండి, కేవలం వితంతు పెన్షన్ ఏదైనా సరే, అంటే మీకు వయసు తక్కువగా ఉండి మామూలుగా పెన్షన్ 60 ఏళ్ళకి ఇస్తారు. ఒకవేళ వయసు తక్కువగా ఉండి ఏదైనా వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటే అటువంటి వారికి మాత్రం ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మిగిలిన వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తించడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న ముందే ఇప్పటికే మనకు మహిళలు చాలా మంది అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే చేసుకుంటూ ఉన్నారు. తప్పకుండా మీ యొక్క ఆధార్ అనేది అప్డేట్ అనేది చేసుకోండి. మీరు ఆధార్ అప్డేట్ చేసుకుంటే దీన్ని ekyc అంటే ekyc అనేది తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ యాడ్ చేసుకోవడం కానీ, ఇలా లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకొని పెట్టుకోండి. ఆధార్ అప్డేట్ కూడా చేసుకోండి. దీన్ని ekyc అంటారు. ekyc మీరు తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ada bidda Nidhi అంటే ప్రతి నెల 1500 రూపాయలు అయితే రావడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ మీరు NPCI link అనేది చేయించుకోండి. ఒకవేళ మీకు అకౌంటే లేకపోతే పూర్తిగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తీసుకోండి. మీరు అకౌంట్ ఓపెన్ చేసినప్పుడే మీకు NPCI link అనేది చేస్తారండి. కొత్తగా అకౌంట్ ఓపెన్ చేస్తే కనుక NPCI link అనేది తప్పనిసరిగా చేస్తారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ పథకాలకైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక బ్యాంకుల పైన పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇప్పుడు ప్రభుత్వాలు కూడా మనకు ప్రిఫర్ చేస్తున్నాయి. అంటే మీకు ఈ యొక్క ఖాతాలు అనేవి ఓపెన్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి మీరు ఏదైనా సరే ఇంతవరకు మీకు అకౌంట్ అనేది లేకపోతే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకోండి. 200 300 ఎంతో ఉంది అకౌంట్ ఓపెనింగ్, అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఒకవేళ అలా కాదు, మాకు ఇప్పటికే అకౌంట్ ఉన్నది, మాకు NPCI link అయిందో లేదో తెలియదు అంటే కూడా మీరు ఒకవేళ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోలేకపోతే మీరు బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతా పాస్ పుస్తకం, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు NPCI link అనేది అయిందా లేదా చెక్ చేస్తారు. ఒకవేళ అయింటే ప్రాబ్లం లేదు, అవ్వకపోతే కనుక మీరు ఇవి పత్రాలు ఇస్తే మీకు ఒక రోజులోనే NPCI link అనేది అయిపోతుంది. ఒకవేళ అదంతా మాకొద్దు, మాకు వెంటనే డబ్బులు పడిపోవాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. అందులో అయితే ఒకేసారి NPCI link కూడా అయిపోతుంది. అందులో ఈ ప్రభుత్వ పథకాలకని చెప్తే వారైతే అకౌంట్ అనేది అదే అకౌంట్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు సిద్ధంగా ఉండండి. మహిళలందరూ కూడా ekyc మరియు NPCI link అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇలా చేసుకున్న మహిళలకు ఈ డిసెంబర్లో మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ఇక జనవరి నుంచి కూడా మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.